నమస్తే, welcome to B R K Health. నేను పద్మ. ఇక ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు chief clinic dietitian doctor Srilatha గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం అండి.
నువ్వులు ఒక మనిషి జీవితంలో ఎలాంటి పాత్ర పోషిస్తాయి అన్నది ఒక క్వశ్చన్. ఎందుకంటే నువ్వులు వాడకం చాలా మంచిది హెల్త్ పరంగా కూడా అంటారు. సో అవి ఎంతవరకు యూస్ చేయొచ్చు, ఎలా యూస్ చేసుకోవచ్చు?
సో మీరు అన్నది చాలా మంచి క్వశ్చన్. సో నువ్వులు అనేది మన దేశం యొక్క పంట, అది చాలా శ్రేష్టం. మనకి ఇప్పుడు సంక్రాంతి మనం ఫస్ట్ మనకి ఎప్పుడైతే మన హార్వెస్ట్ వస్తుందో పంట, అప్పుడు మనం నువ్వులు స్టార్ట్ చేస్తాం. సో మనకి ఇప్పుడు తెలంగాణలో చూస్తే కనుక పులగం చేస్తారు, ఆంధ్రలో చూస్తే నువ్వులతో అరిసెలు చేస్తారు. సో మనకి జంతికల్లో నువ్వులు వేస్తారు.
అవును.
సో సంక్రాంతిలో నువ్వులతో ఖచ్చితంగా వచ్చిన పంటలో ఖచ్చితంగా యూజ్ చేస్తారు. సో దానికి రీజన్ ఏంటంటే, సో ఫస్ట్ ఫెస్టివల్ వైజ్ వచ్చి తర్వాత నేను ఎలాబరేట్ చేస్తాను. సో నువ్వుల్లో మంచి కాల్షియం ఉంటుంది. It is one of the richest source of calcium. తర్వాత మంచి ఫైబర్ ఉంటుంది. తర్వాత అందులో mono unsaturated fatty acid, poly unsaturated fatty acid, అలాగే omega nine, omega three and six అన్ని రకాల ఫ్యాటీ యాసిడ్ది ఒక బ్యాలెన్స్ ప్రపోర్షన్లో ఉంటుందన్నమాట. సగటుగా మనకు కావాల్సిన ఫ్యాటీ యాసిడ్ ప్రొఫైల్ అనేది ఎక్సలెంట్గా ఉంటుంది. అలాగే మనకి ఐరన్ కంటెంట్ కూడా చాలా బాగుంటుంది, ప్రోటీన్ కంటెంట్ కూడా బాగుంటుంది, అండ్ హెల్దీ ఫ్యాట్ ఉంటుంది. సాచురేటెడ్ ఫ్యాట్ మినిమం కంటెంట్ ఉంటుందన్నమాట. సో మనకి యావరేజ్గా కావాల్సిన ఎనర్జీ వచ్చేస్తుంది, ప్రోటీన్ వస్తుంది, healthy fat, vitamins, minerals, antioxidants ఎక్సలెంట్గా లభిస్తాయి. సెసమిన్ అనే కాంపౌండ్ ఉంటుంది మనకు అందులో, that is an potent antioxidant. అలాగే లెసిథిన్ అనే కాంపౌండ్ ఉంటుంది, మన ఆర్టరీస్లో అన్వాంటెడ్ ఫ్యాట్ ప్లేక్స్ ఫామ్ అవ్వకుండా బ్రేక్ చేస్తుంది అనమాట. ఇందులో ఉండే ఫైబర్ కాన్స్టిపేషన్ని రిలీవ్ చేస్తుంది. మన యాంటీ డయాబెటిక్ ప్రాపర్టీస్ ఉంటుంది ఆ ఫైబర్కి. అలాగే మనకి హెపటో ప్రొటెక్టివ్ అంటే మన లివర్ని కాపాడే శక్తి నువ్వులకు ఉంటుంది. అలాగే మనకి రీనల్ స్టోన్స్ ఫామ్ అవ్వకుండా, కిడ్నీ స్టోన్స్ ఫామ్ అవ్వకుండా చూస్తుంది. అలాగే మనకి ఇందులో ఉండే పొటాషియం మన బ్లడ్ ప్రెషర్స్ని కంట్రోల్లో చేస్తుంది అనమాట. సో మన ఈ ఫైబర్ యూస్ఫుల్ బ్యాక్టీరియాని మల్టిప్లై చేస్తుంది. సో మన ఇమ్యూన్ సిస్టమ్ పెరుగుతుంది.
ఓకే.
ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ క్యాన్సర్ని ప్రివెంట్ చేస్తాయి. అది యాంటీ ట్యూమరోజెనిక్, ట్యూమర్ని అరెస్ట్ చేసే కెపాసిటీ ఉంటుంది. You take any organ in the body, ప్రతి ఒక్క ఆర్గన్కి నువ్వులు అనేది చాలా శ్రేష్టం. మనం when compare to other oil seeds అది చాలా మనకి చీప్ అని చెప్పొచ్చు, ఈకనామికల్. ఒక టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ రూపీస్లో కేజీ నువ్వులు వస్తాయి. మనము చట్నీస్లో మన ఆహారంలో ఏ చట్నీ చేసుకున్న బీరకాయ కానీ సొరకాయ కానీ పొట్లకాయ ప్రతి దాంట్లో రెండు మూడు చెంచాలు నువ్వులు వేసుకుంటే చాలా శ్రేష్టం.
అలాగే మనం ఏమైనా కర్రీస్లో కూడా నువ్వుల పొడి వేసుకోవడం, నువ్వుల పేస్ట్ వేసుకోవడం, పులిహోరలో కూడా నువ్వులు వేస్తే మనకి healthy essential fatty acid with protein వస్తుంది.
ఓకే.
పులిహోరలో ప్రోటీన్ తక్కువగా ఉంటుంది, సో నువ్వు పిండి వేసుకోవచ్చు. అలాగే ప్రతి ఒక్క ఫుడ్ ఐటెంలో మనం నువ్వులు వేస్తే కనుక ఎక్సలెంట్ అని చెప్పొచ్చు అనమాట.
ఓకే.
దీంట్లో చాలా యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉంటాయి. అంటే నొప్పులు, వాతం చేసే వాళ్ళకి ఇది ఎక్సలెంట్ ఫుడ్ అని చెప్పొచ్చు అనమాట.
ఓకే. యాక్చువల్లీ చాలామంది కూడా పెయిన్స్ వచ్చినప్పుడు, జాయింట్ పెయిన్స్ ఎక్కడైనా వచ్చినప్పుడు ఈ నువ్వుల లడ్డు కానీ చెక్కిలా కానీ చేసుకుని తింటే బెటర్ అని చెప్పేసి అని అంటూ ఉంటారు. సో పాతకాల పద్ధతిలో చెప్పాలంటే ఒక ఫుడ్ విషయంలో అయితే, సో ఇప్పుడు కూడా అట్లా కంటిన్యూ చేస్తే బెటర్ అంటారా?
సో నువ్వుల లడ్డూలు అనేది మనకి ఇప్పుడు పనికిరావు. నువ్వులు పట్టి కానీ నువ్వుల లడ్డు కానీ. సో ఇంతకు ముందు మనకి స్నాకింగ్ అనేది ఉండేది కాదు. సో పొద్దున్న తినడం కానీ సాయంత్రం తినడం కానీ టూ మీల్స్ ఉండేది, లేదా పొద్దున మధ్యాహ్నం రాత్రి ఉండేది. సో స్నాక్స్ ఏవి ఉండేది కాదు. సో అప్పుడు వాళ్ళకి ఎనర్జీ కావాలి, చాలా దూరం నడిచేది, చాలా బరువులు మోసేది, కష్టమైన పని చేసేవాళ్ళు, ప్రతిదానికి నడకే ఉండేది.
అవును.
సో ఇప్పుడు అలా లేదు కాబట్టి ఆ లడ్డూలు కాకుండా వాటిని పొడి రూపంలో కానీ వేయించిన రూపంలో కానీ మనం ఇంకా వేటి పైన వేయడం, చపాతీ పైన వేసి తీసుకోవడం కానీ ఇంకో రకంగా తీసుకోవచ్చు మన నువ్వుల పొడిలా కానీ. సో మనము చిక్కీలో కానీ లడ్డూలో కానీ చేస్తే మనకి క్యాలరీస్ ఎక్కువ వస్తాయి. సో మనం వెయిట్ నార్మల్గా ఉండి ఫిజికల్లీ యాక్టివ్గా ఉంటే రోజు తినొచ్చు.
ఓకే.
లేదు వెయిట్ అబ్నార్మల్గా ఉంది, యాక్టివిటీ సరిగ్గా లేదు అన్నప్పుడు ఆ షుగర్ కంటెంట్ అనేది మనకు అవసరం ఉండదు.
ఓకే.
యూజువల్గా షుగర్ అనేది నొప్పులు వాతంని ఎక్కువగా ఇంక్రీజ్ చేస్తుంది, because it is highly processed foods and it's an inflammatory food.
Okay.
అది నొప్పిని ఇండ్యూస్ చేస్తుంది అనమాట. సో అప్పుడు మనం ఆ నువ్వుల్లో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ అంటే ఆ వాపు, ఇన్ఫ్లమేషన్ అంటే ఒక వాపు రావడం కానీ, ఎర్రగా అవ్వడం, లొకేషన్లో హై టెంపరేచర్ రావడం, లోకల్ టెంపరేచర్ పెరగడం, దీన్ని ఇన్ఫ్లమేషన్ అంటారు. సో ఇలాంటి ప్రాపర్టీస్ని నువ్వులకి తగ్గించే కెపాసిటీ ఉంటుంది. సో స్వీట్కి వాటిని పెంచే కెపాసిటీ ఉంటుంది. సో అందుచేతనే అది అవాయిడ్ చేస్తే మంచిది. ఆ నువ్వుల్ని మనం మిగతా రూపంలో తీసుకోవచ్చు. సాయంత్రం ఒక మూడు నాలుగు చెంచాలు నువ్వులు వేయించుకొని అలాగే తినొచ్చు మనం, ఇబ్బంది ఏమీ లేదు. It's a very good food అనమాట. లేదు మనం సాలడ్స్ వేసుకుంటాం, వేయించిన నువ్వులు సాలడ్లో వేసి తీసుకోవచ్చు. ఆర్ మనం ఎటువంటి కుకింగ్ ఐటమ్స్లో అయినా నువ్వులు పేస్ట్ వేసుకోవచ్చు.
ఓకే.
ఏ ఫుడ్లో అయినా కూడా చపాతీ పైన రోల్ చేయడం కానీ, దోశ పైన వేసుకోవడం కానీ మన చాయిస్.
వెయిట్ లాస్ అంటే చాలామంది వెయిట్ ఉన్నారు, వెయిట్ లాస్ అవ్వాలని చెప్పేసి ఏది పడితే అది ఫుడ్ కొంతమంది బాగా తినటైతే కొంతమంది మొత్తం ఫుడ్ ఆపేస్తూ ఉంటారు.
ఆహా,
అసలు ప్రతి ఒక్క మనిషి డైట్ అనేది ఎలా ఫాలో అవ్వాలి వాళ్ళ లైఫ్లో? మినిమం మనం హెల్తీగా ఉండాలంటే ఎలాంటి డైట్ ఫాలో అవుతే బెటర్?
మీరు చక్కటి క్వశ్చన్ అడిగారండి. సో చాలా కాలంగా మన శరీరంలో అనవసరమైన ఆహారం ఎక్కువ మోతాదులో తీసుకోవడం వలన, శారీరక శ్రమ సరిగ్గా లేకపోవడం వలన, లేకపోతే మన జెనెటిక్స్ వలన, కొద్ది రకాల మాత్రల వలన, లేకపోతే కొద్ది రకాల Disease conditions or clinical conditions వలన మనకు ఒబీసిటీ వస్తుందన్నమాట. సో ఈ మోడర్న్ వరల్డ్లో అందరూ స్లిమ్గా ట్రిమ్గా ఉండాలని కోరుకుంటారు. సో సడన్గా వాళ్ళకి అది బ్రెయిన్కి తట్టినప్పుడు కొన్ని రకాల క్రాష్ డైట్స్ చేయడము, అలాగే కొద్ది రకాల ప్రాసెస్ చేయడము, అంటే క్రాష్ డైట్స్ కాకుండా కొన్ని రకాల లిక్విడ్స్ తీసుకోవడము ఆర్ హాట్ వాటర్ తీసుకోవడం, ఇలాంటివి ఏవేవో చేస్తూ ఉంటారనమాట. సో మీరు అడిగినట్టు ముందుగా వేడి నీళ్ళ గురించి మాట్లాడుకుందాం. సో నీళ్లు మనము న్యాచురల్గా మన సీజన్కి తగ్గట్టుగా మన శరీరానికి తగ్గట్టుగా నీళ్లు తాగాలి. సో మనము త్రూ the year కుండలో నీళ్ళు తాగితే శ్రేష్టమని అందరికీ తెలుసు. ఎందుకంటే అందులో మినరల్స్ చాలా వస్తాయని మనము తర్వాత మన శరీరానికి తగ్గట్టుగా టెంపరేచర్కి అది ఉంటుంది కాబట్టి అది తీసుకుంటే మంచిది. సో వెయిట్ రిడక్షన్ కానీ వేడి నీళ్ళు తాగాలని మనకు అవసరం లేదు. ఒకవేళ చల్లగా ఉంది వెదరు, మనము వెచ్చటి నీళ్ళు తాగుతున్నాం, చలేస్తుంది అనుకుంటే it is well and good. అంతేకాని మనము వేడి నీళ్ళల్లో నిమ్మకాయ వేసుకుని తేనె వేసుకుని తాగితే బరువు తగ్గుతామనేది ఒక అపోహ. ఎలా అంటే మనకి నిమ్మకాయ అనేది వైటమిన్ సి ఉంటుంది, ఇది మనకి వెయిట్ రిడక్షన్కి హెల్ప్ చేస్తుంది అనమాట. ఇది మన లివర్ ఫ్యాట్ని కరిగించడము, శరీరంలో కొవ్వు కరిగించడానికి ఒక ఎక్సలెంట్ మెడిసిన్. కాకపోతే మనం దీన్ని వేడి నీళ్ళలో వేసినప్పుడు ఈ vitamin C anti oxidant properties పోతాయన్నమాట. అలాగే అందులో మనం తేనె కలిపినప్పుడు మనకి క్యాలరీస్ అనేది ఎక్కువగా అవుతాయి. రెండు చెంచాలు తేనె వేసామంటే ఎయిటీ క్యాలరీస్ వచ్చేస్తాయి. సో మనం రోజు ఎయిటీ క్యాలరీస్ ఎక్కువ తీసుకోవడం వలన నెలలో ముప్పై రోజుల్లో మనము రెండు వేల నాలుగు వందల క్యాలరీలు ఎక్కువ తీసుకున్నట్టు. సో పాజిటివ్ బ్యాలెన్స్ వచ్చి మరి ఇంకా బరువు పెరుగుతాం. సో మనం జాగ్రత్తగా చూసుకోవాలి. నీళ్ళు నార్మల్గా తాగొచ్చు లేదా కుండలోవి తాగొచ్చు. మనకు నచ్చట్లేదంటే కొంచెం వెచ్చబెట్టి తాగొచ్చు, కానీ వేడి నీళ్ళు తాగాల్సిన అవసరం మనకు లేదు. చాలా ఎక్కువగా వేడి చేసుకొని తాగడం వలన హైపర్ యాసిడిటీ రావడం, పొట్టలో వేడి పుట్టడము, కడుపులో మండినట్టుగా అనిపిస్తుంటుంది అనమాట. మనకు అలాంటివి చేయాల్సిన అవసరం లేదు. సో ఆహారం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనకి ఒక సేయింగ్ ఉంటుందన్నమాట, you are what you eat. అంటే మనం ఎలా ఉంటామంటే మన ఆహారపు అలవాటుని బట్టి మనం బయటికి కనిపిస్తూ ఉంటాం. ఫుడ్ is thy medicine అంటారు. అంటే మనం తీసుకునే ఆహారం మనకి ఒక ఔషధంలాగా పనిచేస్తుంది. సో మనం ఎలాంటి ఆహారం తీసుకోవాలి అనేది చాలా ఇంపార్టెంట్. ఆహారం ఎప్పుడు తీసుకోవాలనేది ఇంకొక ఇంపార్టెంట్ కాన్సెప్ట్. అలాగే మన ఆకలి ఎంత ఉంది ఇంకొక కాన్సెప్ట్. సో ఆహారము సరి అయిన టైంలో సరి అయిన మోతాదులో మన ఆకలిని బట్టి తీసుకుంటే మంచిది. సో మనకి టైం అయిపోయిందని చాలామంది వాచ్లు చూసేసుకొని లంచ్, బ్రేక్ఫాస్ట్, డిన్నర్ చేస్తుంటారు. అలా చేయకూడదు మనం. అలాగే కొంతమంది రెండు రెండు గంటలకి రెండు గంటలు గంటలు చొప్పున ఏదో ఒకటి తింటూ ఉంటారు, three major meals, three snacks అని. సో అలాంటి ఆహారం కూడా మనకి అవసరం లేదనమాట.
సో మనం ప్రొద్దుట టిఫిన్ తీసుకుంటే మంచిది, బట్ హెల్దీ టిఫిన్ ఉండేలాగా చూసుకోవాలి. మనం ఏదో ఒక చాకోస్ వేసుకొని పాలు తాగేయడం కానీ, హనీ మిక్స్డ్ కార్న్ఫ్లేక్స్ తినడం కానీ ఇలాంటి పద్ధతి కాకుండా మనం ట్రెడిషనల్గా చపాతీ తిన్నామా, గోధుమ రవ్వ కానీ, దోశ, ఇడ్లీ, చపాతీ, పెసరట్టు, ఉత్తప్పం, మన ట్రెడిషనల్ ఫుడ్ ఐటమ్ మితంగా తినాలి. మనం కడుపు నిండా బ్రేక్ఫాస్ట్ తినాల్సిన అవసరం లేదు. అలాగే మధ్యాహ్నం ఆహారం అన్నము, పప్పు, కూర, పెరుగు, మజ్జిగ, సాలెడ్స్. రాత్రి అన్నం కానీ, రొట్టెలు కానీ, కొర్రలు కానీ, జొన్నలు కానీ మనకు నచ్చింది సేమ్గా తినకుండా ఇంకో రకమైన ఆహారం తినడం. సో మధ్యలో సాయంత్రం ఒక గుప్పెడు పలుకులు కానీ ఖచ్చితంగా ఉండేలాగా చూసుకోవడం, మధ్యలో ఎప్పుడైనా ఒక పండు తినడం, ఇలా సింపుల్గా తిన్నా సరిపోతుంది. లేదు బరువు ఎక్కువగా ఉన్నారు, షుగర్స్ అన్కంట్రోల్లో ఉన్నాయి, సో ఆ మూడు మీల్స్ని మనం రెండు మీల్స్ కూడా చేసుకోవచ్చు. మనం పొద్దున్నుంచి పొద్దున్న బ్రేక్ఫాస్ట్ బదులు పన్నెండింటికి భోజనం చేసుకుని, అలాగే ఆ సాయంత్రం ఆరు ఏడు లోపల భోజనం చేసుకున్నామంటే మన షుగర్స్ బాగా కంట్రోల్లో వస్తాయి. మన శరీరంలో పేరుకున్న కొవ్వు కూడా బాగా కరుగుతుందనమాట. కాకపోతే ఆ న్యూట్రియంట్స్ని బ్యాలెన్స్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. మనకు కావాల్సిన ప్రోటీన్స్, ఖచ్చితంగా carbohydrates, healthy fats, vitamins, minerals, antioxidants, hydration ఈ ఎయిట్ అవర్స్ విండో పీరియడ్లో ఉంటుందో లేదో చూసుకోవాలి. ఇలాంటి డైట్స్ చేయడం వలన ఒక క్వాలిఫైడ్ డైటిషియన్ని విజిట్ చేసి కనుక ఇలాంటి డైట్స్ మనం తీసుకుంటే వెయిట్ రిడక్షన్ అనేది మనకి వితౌట్ మెడిసిన్స్, వితౌట్ సర్జరీ మనము ఈజీగా టార్గెట్ అచీవ్ అవ్వచ్చు. అలాగే మనకి వెయిట్ రిడక్షన్లో వచ్చే కొన్ని రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. అది కాన్స్టిపేషన్ అవ్వచ్చు, లేదా హెయిర్ ఫాల్ అవ్వచ్చు, వైటమిన్ మినరల్ డెఫిషియన్సీ అవ్వచ్చు, లేక మసిల్ సాగింగ్ అవ్వచ్చు. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. కొంతమంది లిక్విడ్స్ పైన ఉండి చేయడం కానీ, లేదా వన్ మీల్ ఎ డే చేయడం కానీ, కొన్ని క్రాష్ డైట్స్తో ఇట్లాంటి కాన్సిక్వెన్సెస్ రాకుండా మనము హెల్దీ డైట్ని, టైం రిస్ట్రిక్టెడ్ ఈటింగ్ కానీ, పోర్షన్ రెస్ట్రిక్షన్స్తో మనము వెయిట్ లాస్ అనేది చక్కగా అచీవ్ చేసుకోవచ్చు వితౌట్ హెల్త్ ఇష్యూస్. అలా చేయడం వలన మనకి బ్యాడ్ ఫ్యాట్ అక్యుములేట్ అయింది చాలా సంవత్సరాలుగా కరుగుతుంది. వీటితో పాటు మంచి ఫిజికల్ యాక్టివిటీ అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే స్ట్రెస్ ఫ్రీ లైఫ్ ఉండాలి. మంచి మెడిటేషన్ చేయడము, స్ట్రెచెస్ చేయడం ఇలాంటివి చేసుకుంటే కనుక వెయిట్ లాస్ అనేది పెద్ద ఇష్యూ అసలు ఎప్పుడు కాదు.